ఏంటి భయ్య ఇది?
బాతు మాంసం, బాతు మాంసం,
బాతు మాంసం. ఏంటి భయ్య ఇది?
బాతు మాంసం, బాతు మాంసం.
బాతు మాంసం అంటే చూడండి మంచి వాసన అయితే వస్తుంది. సో ఇప్పుడైతే మనం వెళ్ళబోతున్న కొండ వ్యూ అయితే ఒకసారి చూద్దాం. చూడండి ఎంత పెద్ద ఉందో. సో ఇదంతా కూడా కొండ. సో పైన చూడండి ఒక బోర్డు కనబడుతుంది కదా, సో అది రైల్వే బోర్డు. సో అక్కడికైతే మనం వెళ్ళాలి. సో ఇప్పుడైతే అది చాలా బిగ్ టాస్క్ అండి ఈ వీడియో అయితే. సో చాలా మంచి వీడియో అవుతుందని అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో కొండ చూసారు ఎంత ఎత్తు ఉందో, ఆ ఎత్తు వరకు అయితే ఇప్పుడు మనం ఖచ్చితంగా వెళ్ళి తీరాలి. వెళ్దాం, మన జర్నీ అయితే కొనసాగిద్దాం, పదండి. సో నాకైతే ఈ వీడియోకి హెల్ప్ చేయడానికి వచ్చిన వాడైతే తినండి. సో మా ఊరు అబ్బాయి ఇది. సో వరుసకు బాగా మద్ద అవుతాడు. పేరైతే రాజు అండి. రాజు హాయ్ చెప్పు ఒకసారి. So hi. So తినైతే కెమెరామెన్ మనకి ఈ వీడియోకి చాలా ఎక్సలెంట్గా అయితే తీసాడు వీడియో. సో తిను అందరికీ hi, welcome back to E hub vlogs and fact YouTube channel. నేను మీ శ్రీనుశీల. అయితే ఈరోజు మనం VIZIANAGARAM జిల్లా నెల్లిమర్ల మండలం అయిన కొండ వెలగడలో ఉండే వెలగడ కొండకైతే మనం వచ్చాం. చూడండి కొండ, సో చాలా పెద్దగా ఉంది కదా. ఆ కొండ అయితే మనం ఈరోజు ఎక్కడానికి అయితే వచ్చాం. బట్ చూడండి దారి అయితే చెట్లతోటి పొదలతోటి మొత్తం నిండిపోయి ఉంది, ఏం కనబడట్లేదు అస్సలు. మాకైతే రావడం ఫస్ట్ టైం అండి. సో దారి అయితే నాకు పూర్తిగా తెలియదు. సో ముందుకు వెళ్తే తప్పిపోయే అవకాశాలు అయితే వందకి రెండు వందల శాతం అయితే ఉన్నాయి. బట్ ఎవరో ఒక తెలిసిన వ్యక్తిని అయితే తీసుకెళ్తే చాలా మంచిది. సో ఈ రోజుకైతే మనం ఈ కొండ అయితే ఎక్కే ప్రయత్నం అయితే ఆపేద్దాం. సో రేపు అయితే ఎవరో ఒక తెలిసిన కుర్రాడు, మా తమ్ముడు ఒక అబ్బాయి ఉన్నారు. సో తను తీసుకొచ్చి సో ఇక్కడ నుంచి పైకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఎందుకంటే మెయిన్ ఏదో గుర్తు పెట్టుకోవడం, ఒక కత్తిని పట్టుకొని ఏదో ఒక చెట్టుపై చెక్కుతూ వెళ్ళాలంటే అండి, లేదంటే ఖచ్చితంగా లోయ ఉంటుందట. కొండ ఎక్కిన తర్వాత ఆ లోయలోకి వెళ్ళిపోతే మనం దారి తప్పిపోతాం. సో చాలా ఇబ్బంది పడతాం. సో ఈ రోజుకైతే మనం కొండ ఎక్కే పరిస్థితిని అయితే స్టాప్ చేస్తానండి. రేపు ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ మనం వచ్చేసి వెళ్దాం. సో ఈ కొండ ఎక్కడానికి ఈ డ్రెస్ అయితే కంఫర్ట్ కాదు. So track shoe, T shirts ఇలాంటివి వేసుకుని రావాల్సి ఉంటుంది. ఎందుకంటే చూసారు కదా మొత్తం చూడండి బాడీ మీదకి ఎలా వచ్చేసాయో ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా అంటుకుపోతున్నాయి ఒంటికి చూడండి. సో బ్యాక్ సైడ్ మొత్తం అంతా కూడా ఇవి ఉన్నాయి. సో ఇవన్నీ కూడా గుచ్చేస్తాయి. సో చాలా సేఫ్టీ ప్రికాషన్స్ అయితే మనం తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో చూడండి ముళ్ళులు గట్టి చూడండి ఎలా ఉన్నాయో. సో మొత్తం అంతా కూడా చర్మం గీసుకున్నాయంటే మాత్రం చాలా డేంజర్. ఇందులో ఏవి మంచి మొక్కలు ఏవి డేంజరస్ మనకు తెలియదు. సో తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మనం తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇక్కడ నుంచి కొండ అయితే మూడు కిలోమీటర్లు నడిచి వెళ్ళాలంట. సో నడిచి వెళ్ళిన తర్వాత ఇంకా అక్కడికి పైకి చాలా దూరం ఉంటుంది. సో ఎలా లేదన్నా ఇంచుమించు టూ త్రీ అవర్స్ పడుతుందంట. ఇక్కడ మాకు ఒక వచ్చేటప్పుడు అయితే ఒక సూర్య సార్ అనేసి ఒక అతను కనబడ్డారండి. అతను కూడా మనలాగే ఒక యూట్యూబ్ స్టార్టప్ స్టార్ట్అప్ చేస్తున్నారు. సో అతనైతే మాకు చెప్పారు, మీరు ఈ టైంలో రావడం కరెక్ట్ కాదు, సో ఎక్కేటప్పుడు మీరు ఎలాగైనా మూడు అయిపోతుంది, సో దిగడానికి చాలా ఇబ్బంది పడతారనేసి అతనైతే మాకు సజెస్ట్ చేయడం జరిగింది. Thank you sir. So ఈ రోజుకైతే మేమైతే కొండ ఎక్కలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా రేపైతే ఎక్కుతాం ఎలాగైనా. సో మీకైతే కొండపై ఉండే అన్నీ కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తామండి. సో ఈ చెట్టు చూడండి, చాలా సన్నగా ఎంత పొడుగ్గా ఉందో. సో దీనిపైన బెరడు చూసి చూడండి, సో కొండ చిలువ అనకొండ టైప్ లో ఉంటుంది చూడండి, ఉల్లిపాము ఆ టైంలో ఉంటుంది చూడండి ఆ టైప్ లో. సో చెట్టు అయితే చాలా సన్నగా పొడుగ్గా ఉన్నాయండి. ఈ మొత్తం ఈ ఇక్కడ ఉండే ప్లేస్ లో ఉండే చెట్లన్నీ కూడా అవే, ఒకసారి చూడండి. సో ఇది చూస్తే మనకి రచ్చ సినిమాలో బ్యాంబూ ట్రీస్ ఫైట్ ఒకటి ఉంటుంది చూసారండి. సో ఆ టైప్ లో ఉన్నాయి చెట్లన్నీ కూడా. సో ఇలాంటి చెట్లే మనకు ముందుకు ఉన్నట్లయితే మనం ఖచ్చితంగా దారి తప్పిపోతామండి. సో ఎవరో ఒకరు మనకు తెలిసిన వాళ్ళు ఉంటే ఏదో ఒక బండ గుర్తులు పెట్టుకొని పైకి వెళ్లాల్సి ఉంటది. అది చాలా మంది చెప్పారు. సో ఖచ్చితంగా యారో మార్కులు ఉంటాయంట చెట్లకి, ఆ ఉన్న బండరాళ్ళకి యారో మార్కులు ఉంటాయట. బట్ నాకైతే చాలా భయం వేసింది నేను ముందుకు వెళ్తున్న కొద్ది మేము ఇద్దరం కూడా. సో ఈ టైంలో ఇది కరెక్ట్ కాదనేసి బయటకు రావడం అయితే జరిగింది. సో గాజు పెంకులు గట్రా ఉన్నాయి చూసుకునిరా. సో ఇక్కడైతే చూడండి మనకి ఒక హ్యాండ్ బోర్ కూడా ఉంది. సో ఇది పాత హ్యాండ్ బోర్ లాగా ఉంది. సో పని చేయడం లేదు. సో చాలా చిన్న బోర్, అంటే ఎవరైనా ఎక్కేటప్పుడు దాహం అది వేస్తే తాగడానికి అయితే బోర్ వేసి ఉంటారు నాకు తెలిసి. సో ఇప్పుడైతే ఇది వర్క్ అవడం లేదు. ఖచ్చితంగా అయితే వాటర్ బాటిల్ అయితే క్యారీ చేయాల్సి ఉంటుంది. సో ఇంక పైకి వెళ్దాం పదండి, ఎలా ఉందో చూద్దాం. సో ఇక్కడైతే చూడండి ఈ ప్లేస్ అంతా కూడా సో ఎక్కేటప్పుడు దిగేటప్పుడు రెస్ట్ కోసం ఏర్పాటు చేసినట్టు ఉందండి. సో మేమైతే పూర్తిగా వెళ్ళలేదు, కానీ సగం దూరం ఎక్కినప్పుడు కూడా చాలా అలసిపోయాం. సో చూడండి దారిలో ఏమైనా ఆకలి వేసినా దాహం వేసినా సో ఒక బిస్కెట్ ప్యాకెట్ ఒక వాటర్ బాటిల్ అయితే పట్టుకున్నాం. సో ఈ రోజు అయితే మరి పైకి అయితే మేము వెళ్ళలేని పరిస్థితి. సో డిసప్పాయింట్ అయ్యాం కదా రాజు. మేము కొండ ఎక్కేటప్పుడు అయితే ఇక్కడ మాకు ముగ్గురు ఫ్రెండ్స్ అయితే కలిసారండి. సో యశ్వంత్, వెంకటేష్, మల్లిబాబు. సో వీళ్ళైతే పిక్నిక్ స్పాట్ అయితే ఏర్పాటు చేసుకున్నారు ఇక్కడ. సో ప్రతి వీక్ ఒకసారి మీరు పెట్టుకుంటారన్నా?
పక్కగా
సో ప్రతి వీక్ లో ఒకసారి అయితే ఇలాగా సరదాగా కుక్ చేసుకుని తింటారంట. సో ఇది వండుతుంది అంటే చూద్దాం ఒకసారి రండి. ఏంటి భయ్ ఇది?
బాత్ మాసం బాత్ మాసం
బాతు మాంసం అంటే చూడండి మంచి వాసన అయితే వస్తుంది. అది నేనైతే ఇప్పటివరకు ఎప్పుడు టేస్ట్ చేయలేదు. భయ్ మీరు ఎన్నోసార్లు ఇది వండడం? ఇది లెక్కలేదంట, అన్లిమిటెడ్ అండి, అన్లిమిటెడ్ అంట.
లెక్కలేదు గురు.
చూడండి బాత్రూమ్ కోసం కత్తి కూడా ఇచ్చారు నాకైతే. చూడండి ఎక్సలెంట్గా ఉంది కదా కత్తి, వెరైటీగా ఉంది, అన్ని బోయపాటి కత్తిలాగా ఉంది ఇదైతే.
సో టేస్ట్ బాగుంటుంది భయ్య అయితే ఇది. ఓకే, నేనైతే తినండి, ఎందుకంటే నేను ఎప్పుడు తినలేదు. సో కొండ అయితే ఎక్కడానికి అయితే అవకాశం అవ్వలేదు, కానీ వీళ్ళైతే మనకి హెల్ప్ చేద్దామని చూస్తున్నారు. సో ఏదో రోజు ఖచ్చితంగా అయితే వీళ్ళు హెల్ప్ తీసుకొని మనం ఖచ్చితంగా పైకి వెళ్దాం. వీళ్ళైతే ఒక నైట్ అయితే అక్కడ స్పెండ్ చేయమని చెప్తున్నారు, చాలా బాగుంటుందని. సో అవకాశాన్ని బట్టి అది కూడా చేద్దాం. సో వీళ్ళకైతే thanks చెప్పుకొని హెల్ప్ చేస్తాను అనుకో. Thanks భయ్యా. Okay okay.